కుమార బలి చక్రవర్తి ఓరి కొడక, ఈ రాజాకులము క్షత్రియంతో పాలా గోత్రమందున చదువులు సాములు విద్య బుద్ధి ఉండాలా కొడుక.
అందున కొడుక
మన ఊళ్ళో బడిలోకి పోయి చదువులు నెరవాలారా నా కొడుక, సాములు తీయాలారా.
చదువులు నెరవాలరా నా కొడుక, సాములు ఇయ్యాలరా.
గొప్ప చదువు చదివి గొప్ప వాడావయి గొప్ప పేరు దేవురా.
గొప్ప చదువులు చదివి గొప్ప వాడావాయి గొప్ప పేరు దేవురా.
చదవంటే మనిషికి రా నా కొడుక మూడవ నేత్రమురా.
చదువులేని వారికి నా కొడుక మూడవ నేత్రమురా.
చదువులేని వారికి నా కొడుక రెండవ నేత్రమురా.
చదువులేని వారికి నా కొడుక రెండవ నేత్రమురా.
చదవంటే మనిషికి జీవన సూత్రం, చదివే గొప్పదిరా.
చదివే గొప్పదిరా.
చదువులు నేర్చెదావా నా కొడుక, సాములు తీర్చెదావా.
చదువులు నేర్చెదావా నా కొడుక, సాములు తీర్చెదావా.
తరిగిట్ల
అమ్మా వారు దినమందున కన్న తల్లి తలార స్నానం పోసి రాజవస్త్రాలు వేసి పాఠ పుస్తకాలు ఎప్పుడు చేతికిచ్చిండు. శ్రీ సరస్వతి పద్యం చదువు నేర్పాది. పాఠ పుస్తకాలు చేత పట్టుకొని చదువుడి లోపల పిలవాడు భలిరే బలి చక్రవర్తి రాజు అన్న పొద్దు నిండా చదువులన్నా చందనారా రాజనందనగా సాములన్నా కత్తి సాముగా దారు సాము నా బాలుడన్నా చక్రవర్తి అన్న బాలుడన్న బలి చక్రవర్తి బలిరే బలి చక్రవర్తి రాజు పొద్దు నిండా చదువులు Telangana సాములు ఆ.
నేర్చుకుంటున్నాడు. నాన్న నీ పేరేంద్రా?
ఏందమ్మా? నా పేరు ఎలిగాడు.
ఎదిగాడు.
ఎలిగాడు.
ఈ పిల్లగాని దోస్తావా నువ్వు? చదువుకుంటావా నువ్వు కూడా?
చదువుకుంటా.
ఈ పిల్లగాడు ఇప్పుడు చదువుకున్నట్టు చదువుకుంటావు కదా, పలక బలపం తెచ్చినావా?
ఆవు తెచ్చా. మా అమ్మ పళ్ళెం గిలాస్ ఇచ్చింది.
ఎందుకు
మీరు మధ్యాహ్న భోజనం పెడుతున్నాడు కదా.
మధ్యాహ్నం పూట? పెడతాం, అన్నం పెడతాం.
పెట్టు మరి.
పెట్టుని మరి. మీ అయ్యే సొమ్మేం కాదుడా. నువ్వు రెగ్యులర్గా వస్తే నీ పేరు మీద బియ్యం వస్తాయి గవర్నమెంట్ నుంచి. నీ పేరు మీద బియ్యం వస్తే నీ పేరు మీద బియ్యం కొట్టి బియ్యం పెడతాం.
అంటే అంటే నా పేరు మీద కోడి కొట్టి అన్నం పెడతారా?
కాదురా నీ ఎవ కడుపు మాట. అంటే కొలత ఎంత తింటాడు, ఎంత దాకా అన్నం తగ్గుతుంది అని చూసి పెడతాం.
మా చదువుకుంటా.
చదువుకుంటావా? నీ అడ్రస్ చెప్పు, నువ్వు ఎక్కడుంటావు?
నీకు ఇంతకు పెళ్ళి అయిందా?
ఎందుకురా,
పెళ్ళి కాకపోతే చూసుకుందామన్నా.
ఏం చూసుకుంటావు
అంటే మస్తు స్మార్ట్గా ఉన్నావు కదా.
నువ్వు? బడికి వచ్చినావా లేకుంటే ఎటు వచ్చినావా నువ్వు?
బడికి వచ్చినా.
బడికి వస్తే బడిలా ఎట్లా చదువుకోను గట్లుండు బిడా, లేకపోతే ఈ పులి మాదిరంగా మోగాలి.
ఎందుకు?
పట్టు పలక బలపం
ఇగో మా అమ్మ పోయింది, మా నాన్న పోయిండు, ఏ చచ్చిపోలే, పనికి పోయిండు.
ఎల్లపోతలు పోయింది, ఎల్లపోతలు వెళ్ళిపోయిందా? మరి మా అవ్వ పోయింది, మా అయ్య పోయింది అంటే మాకేం తెలుసు ఇట్లా పోయినాను.
అరే పనికి పోయిందని చెప్తున్నా.
పనికి పోయిందా?
మరి ఎటు పోయినా చెప్పి అడుగుతావా? చచ్చిపోయినట్టు అప్పుడు ముందుకే.
మాకు తొందరగా వచ్చేసారు అక్షరాలు, ఎందుకో ఏమో.
అబ్బో నా అక్షరాలు మీ.
సరే, ఎక్కడ ఎక్కడ ఏం పని చేస్తారు మీ వాళ్ళు?
ఇక మా బాపేమో దొరసాన్ని కొయ్యవేండు. మన నాన్నేమో దొరసాన్ని వీకవేడు.
మీ అయ్యా దొరుకుతుంది.
మా అయ్య పీక.
మీ నా అవ్వ
మా అవ్వనేమో దొర దగ్గర కొయ్యవేంది.
ఏంద్రా కోసులు పీకులు ఎవ్వకడు మాడ, ఏంద్రా కోసులు పీకులు అది ఏందది?
అరే కోసి అంటే నీకు అర్థం కాదమ్మా. నువ్వు హెడ్ మాస్టర్ ఎట్లా ఎట్లయినా ఏం కథ
నేను కాదు హెడ్ మాస్టర్ అవి అతను.
ఆ బొర్రేనా?
అవును.
అయితే మా తండ్రి కనుక పీక వేయండి అని చెప్పంటే ఆయా ఉల్లిగడ్డ కాదు, పల్లి పీక వేయండి.
ఉల్లిగడ్డ పల్లి వీగ వేయండా అవ్వా?
మా అవ్వనేమో దొరగాడిది పొలం కోతకొచ్చింది, పొలం కొయ్యపోయింది.
ఓహో, ఇవా కోసులు పీకులు అంటే?
నేనేమో అడిగొచ్చిన బడి.
అడి కాదురా బడి. నీ అమ్మ ఒడితిరంగా చేసినావు అనుకో, అప్పుడు చెప్పినా కదా మోగుద్ది.
మేము మొగుద్ది, ఈ గుద్ది, ఆ గుద్ది, ఆవు పట్ట అంట
ఏంద్ర గంతన పడుతుంది పలక పలక మట్టు నేను అన్నట్టాను. చదువుకుంటావు కదా.
ఆవు.
సరస్వతి నమ శుభ్రం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిభావతో మేషద పద్మ పత్ర విశాలక్ష్మి పద్మ కేశర వర్ణిని నిత్యం పద్మం నయ దేవి సామం పాతో సరస్వతి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఏమైందిరా? అరే
ఇక పోయినట్టున్నాడు. ఇక ఉన్నావురా పోయినవురా?
వానికి నాయన సమ్మరోగం బాగుంది.
ఆయనకి ఇక ఎర్ర గడ్డపారలు కాల్చి ముట్టికి పెట్టబడితే అయితే లేస్తారు అనుకుంటా. కానుండ్రా కాను.
లేపు లేపు,
ఇది ఒక్కోసారి పిడుసా పిడుసా
అరే ఆగా,
అది ముక్కులో నీళ్ళు పోసి.
వస్తుంది, పిడుసా.
నీ అవ్వ ముక్కుల నీళ్ళు కాదు బే లంచ్ అడుగుతారా? అసలు ఎందుకు అంటే మీకు ఏమైనా అడిగిలారా నన్ను?
ఎందుకు పడ్డావురా?
మేము పిడుసొచ్చింది అనుకున్నాం, పిడుసొచ్చిందేమని.
నువ్వు అనుకుంటావురా, నువ్వు అనుకుంటావు నాకు ఎప్పుడెప్పుడు వస్తుందిరా వస్తుందిరా పైన ఒకసారి ఆవని నేను పడ్డంటే ఒక్కసారి గిన్ని అక్షరాలు చెప్తే వస్తాయవా?
ఇక అప్పుడప్పుడు వస్తుంది, అప్పుడప్పుడు వస్తుంది కదా నీకు, అప్పుడప్పుడు.
అంటున్నా
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పాలి కానీ ఏమో ఆ సాక్ష్యం ఈ సాక్ష్యం
ఇదిరా ఇదిరా రావా?
ఇట్లంటే మాకేమొస్తాయి?
మరి మాటలు పెద్ద పెద్ద ఉన్నాయి కదరా,
మాట్లాడితే పుంజే.
నీ పుంజు వాళ్ళు కొడతావు లేవు.
పుంజు అమ్మ పుంజు అనుకుంటారా?
శ్రీరాములు నీవే కలవు.
గిట్లంటే వస్తాయి. శ్రీగిరి రాములు నువ్వే కలదు.
అరే ఓ బక్కోడా, శ్రీరాములు కాదురా శ్రీరాములు.
శ్రీగిరి రాములు లాదా
రాదా లాదా గారా కేసీఆర్ ముక్కోడా, ఏంద్ర లా లా అంటావు? రాదా ఇది రాదా?
లాదా లా లంజవు.
రంజని ముఖమోడా, నువ్వు సౌరాని సన్నాసి వీరో ఏమి రాదు ఎల్లి పోవురా. అరే ఎందుకంటే పేట ఎందుకు నువ్వు బడికొస్తావు?
అరే పోతున్నా ఆగవే పోసి లంజా.
నువ్వు ఎవరన్నా లంచ్ మాటలు జాగ్రత్త రాని బక్కోడా.
అవ్వ ఇట్లా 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 నీ సంగతి రా రా, నువ్వు బడి దాటు.
మేడ మీదకే మేడలని కట్టెలు రేపద్దురా.
నీ అవని బరద్దు నువ్వు వద్దు అన్నా. మా ఊళ్ళో బర్రెలు తక్కువ లేవు.
కూడా 6 గంటల నుంచి 7 గంటల దాకా చెప్తా.
అట్లా 6 గంటల నుంచి 7 గంటలకు రాను.
మరి
మళ్ళీ సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటలకు రాను.
మరి
వస్తే 12 గంటల నుంచి 1 గంట దాకా.
ఎందుకు వస్తావురా?
తెలుసుకోయ్యా.
అంటే అప్పుడు వాడు బలం మేపుతందుకు పోతాడు కదా, నీకు టైం దొరకదు.
అప్పుడు ఇంకా బర్రెలు మేపి మేపి వస్తా. ఇక కొంచెం నీరు వస్తుంది, తిని పంట 12 గంటలకు వస్తా.
పంటాడు తెలిపడుతుంది.
అప్పుడు మాత్రం కంటనే ఉంటా. నువ్వు కూడా మస్తుంటావు. అప్పుడు నువ్వు ట్యూషన్ చెప్పవచ్చు, నేను నేరచ్చు నైట్ మీద.
అప్పుడు నేను నైట్ మీద ఉంటాను. మా ఆయన నన్ను చూస్తాడు, నాకు విడాకులు ఇస్తాడు.
చూస్తాడు.
నడు నడు. ఏ బాబు ఏ చదువుతావా?
వారు రోజు దినం బలి చక్రవర్తి మహారాజు చదవడి లోపల పిల్లవాడు పాఠ పుస్తకాలు చేత పట్టుకొని పొద్దు నిండా చదువులన్నా తందానా తెల్లన్నడుగా సాముడు ఈ తందానా అన్న కత్తి సాముగా దారు సాము బాబు సాము బంజంపు సాము 12 చదువులు చదివే అన్న 24 సాముడు తీసే అన్న బాలుడన్న బలి చక్రవర్తి తందానా నిండా చదువులు తెల్లన్నడుగా సాముడు
చక్రవర్తి రాజు. చూడండి, భలిరే బలి చక్రవర్తి అంటే వీరుడు చూరుడు విక్రమార్కుడు దిక్కల ధీరుడు చుక్కల చంద్రుడు. అవును, మాదండి బలవంతుడు, ఎవరిని కొట్టేవాడు కాదు, ఎవరిని తిట్టేవాడు కాదు, ఊరిలో గొప్పవాడు.
కాదు కాదు.
ఎవరు ఏ తల్లి కనదు ఏ తండ్రి కనదు ఇలాంటి కొడుకే పుట్టాలా. బలి చక్రవర్తి ఎంత చక్కని వాడు అని చెప్పి ఊరు ఊరంతా చక్కని పిల్లగాడని చెప్పి దీవెన పెడతాండు. బలి చక్రవర్తి 7 ఏళ్ల పిల్లగాడు ఓ ఇంత ఇంత 16 ఏళ్ల వీరుడాయినాడే చక్రవర్తి. చలా 16 ఏళ్ల వీరుడాయినాడా చక్రవర్తి. అగో 16 ఏళ్ల వీరుడైండు కదా చక్రవర్తి. 16 ఏళ్ల వీరుడైన చక్రవర్తి రాజు. ఎందుకంటే తండ్రి ఒక్క వయసు తగ్గుతాంది కాబట్టి పిల్లగాడు వీరుడు చూడు విక్రమార్కుడు. చిన్న వాళ్ళనైనా పెద్ద వాళ్ళనైనా ఉన్న వాళ్ళని గాని లేని వాళ్ళని గాని ఒకే తీరు చూసేవాడు పిల్లగాడు.
పిల్లగాడు
తండ్రి వయసు తగ్గుతుంది కాబట్టి ఊరంతా పిల్లగాన్ని మెచ్చుకొని
మహారాజు ఆవాతకన్నా అచేరి కాపులోయి మహారాజు ఆవాతకన్నా
కాపుడు మహారాజు వద్దకైనా
ఆ రామయ్య రాజు గారు రాజా మహారాజు గారు రామయ్య రాజగారు
రాజా మహారాజు గారు రావయ్యా రాజు గారు.
దండాలు మా ప్రభు.
కాపులాలా కాపులు కర్ణాలు పట్టు బ్రాహ్మణులు వేద పండితులు అందరూ కలిసి సబండి కులము కలిసి ఒక సభ కచ్చిన కాడికి ఏరుకున్నారు. సర్పంచ్ గంగారెడ్డి కాలవారు లింగారెడ్డి బెదంగిపోతున్నా ఆ రోజు దినమందున ఒక 10 మంది పెద్ద కాపులు ఒక మహారాజు వద్దకు ఎప్పుడు వచ్చారు. కాపులారా మరి ఈ రోజు దినమందున సభ కచ్చిన కాడికి వచ్చారు. వచ్చిన సంగతి అయ్యా నాతోటి ఎప్పుడుండి మీరు వచ్చిన సంగతి అయ్యా.
నాతోటి ఎక్కుంది
ఓ కాపులారా మరి ఎందుకొరకు ఒక సభ కచ్చిన కాడికి వచ్చారు? ఆగో వచ్చిన సంగతి నాతోటి వివరంగా తెలనాడి చెప్పుండే.
అయ్యా
ఒక పురారా మసాలా మడయ పేదాము నా పేరా చింతయ పేదాము
మనసులో మాడాయ పేరాము నా వీరా చింతయ పేరాము
మామ తాను వయ్యనారా
మామాదాను వినారా వినవయ్యా గంధర్వరాజా.
అయ్యా గాంధర్వ మహారాజా, మా మనసులో మా నాకు ఏమంటే నీ వయసు దిగిపోతున్నది, ఏడికి 70 ఏళ్ళ పెద్ద మనిషివి.
అవును అవును
ఆయన ఒక అక్షరంగా వస్తే ఒక అక్షరంగా వస్తలేదు, ఒక మాట వస్తే ఒక మాట వస్తలేదు.
కానస్తలేదు. అవును ఆ
అందుకాబట్టి 16 ఏళ్ళ పిల్లవాడిని కొడుకు కనుక పడితే బయలుదేరి చక్రవర్తి ఆ చక్రవర్తి కనుక పట్టాభిషేకం కట్టి ఆమె శివాసమే కూర్చోబెడితే మా అందరికి సంబరమే.
బలి చక్రవర్తి రాజు. ఆ
అయ్యా
అయ్యా అయ్యా గంధర్వరాజా మహారాజా. ఆ రోజు దినమందున కన్న తండ్రి గాంధర్వ మహారాజు గంధర్వరాజు కళ్ళ చూశాడు. ఏమిరా ఈ రోజు దినమున్న వీరాది వీరుడు వీర చక్రవర్తి మహారాజు నా కొడుకు బలిరే బలి చక్రవర్తి దిగ్గల ధీరుడు చుక్కల చంద్రుడు.
నా కొడుకు
చంద్రుడు.
మరి నా చాటి వీరుడు అయింది నా కొడుకు. మరి నా కొడుకు రాజపట్టాభిషేకం కడతానని చెప్పి రారా కొడుక బలి చక్రవర్తి
రామ రామ
రారా కొడుక నా చక్రవర్తి నా కన్న కొడుకు ఏమి చేసినాడు
వర వర
కుమారో కొడుకా కుమారా చక్రవర్తి. మరి వీరాజు వీరాజు వీరుడు వీర చక్రవర్తి మహారాజు అయిన కొడుక ఈ రాజదేశం నీకు రాజ పట్టాభిషేకమైతే ఇక నీకు గడత కొడుగా రారా చక్రవర్తి.
రావురా కన్నా కొడుకా, నా కొడుకా బలి చక్రవర్తి రావురా కన్నా కొడుకా.
చక్రవర్తి
కుమారా చక్రవర్తి అని చెప్పి ఎప్పుడు అన్నాడు. వారి రోజు దినమున్న ఒక వీరాది వీరుడు వీర చక్రవర్తి మహారాజు ఒక బలిరే బలి చక్రవర్తి రాజు కన్నా తండ్రి వద్దకు చేరుకున్నాడు. నాన్న రావే ననగన్న తండ్రి, ఓ నాన్న ననగన్నవాడా రావయ్యా ననగన్న తండ్రి.
రామ రామ రామ
నాయనా
కుమారా బలిచక్రవతి అయ్యయ్యో చక్రవతి కొడుక, ఎందుకంటే నా ఈడు కొడుకు అయ్యావు.
నానా కొడుకా.
ఈ రోజున తల పెద్ద మనిషి అయిన కుమారా, ఇంతవరకైతే నీకు పెళ్లి కాలేదు. కానీ అటువంటి ఎవరు నా ఏం చెప్పాలంటే ఒకటి చెప్తే ఒకటి అటువంటి తోసు లేదు కొడుకు.
అవును
చిన్ననాడు కాని మనం ఉండాలి, చిన్ననాడు ధనమన్న ఉండాలంటారు. కానీ అటువంటి ఎవరు వయసు తీరినటువంటి నువ్వు పుట్టావు కొడుక.
అవును.
తల పెద్ద మనిషినైనా ఈ రాజపట్టాభిషేకం కట్టుకొని రాజదరుబారు నువ్వే
బలి రామయ్య రామ రామ,
నా కొడుక
బలి రామయ్య రామ రామ.
కుమారా చక్రవర్తి ఆయన ఈ రాజక దర్బారు ఏలాలి నీ ఓటుడు కొడుక. ఎందుకంటే తల పెద్ద మనిషినైనా కొడుకు అటువంటి చిన్న వయసులో పెళ్లి అటువంటి ఎవరు నాకు పిల్లలైతే ఇది వరకు నీకు పెళ్లి అవుతుండే.
అవును
అవును.
కానీ సగం వయసు అయినాక నువ్వు పుట్టావు కొడుక. ఇందుకు అటువంటి ఎవరు ఈ రోజున తల పెద్ద మనిషినైనా నీ వయసు 16 ఏళ్ళ వయసు కొడుక.
అవును
అందుకొరకై ఈ రాజక దర్బారు ధర్మరాయం ధర్మం పెళ్లిలు ధర్మ లగ్గాలు.
అవును
కానీ అటువంటి ఎవరు కొట్టద్దు, అటువంటి ఎవరిని కొట్టించుకోవద్దు, ఎవరిని తిట్టకుండా తిట్టించుకోకుండా, ఎదురు వాళ్ళకు దుఃఖం పెట్టకుండా ఈ రాజక దర్బారు పరిపాలన అయ్యురా కొడుకా
అవును కొడుకా.
చక్రవర్తి రాజా రాజా.
రోజు దినమందు నా కన్నా తండ్రి ఎప్పుడు నాయన ఒక పట్టాభిషేకము కడతా కొడుక రాజదేశము వేలాలని చెప్పి ఎప్పుడు అన్నాడు. వారు రోజు దినముందు నా పిల్లవాడు బలిరే బలి చక్రవర్తి మహారాజు కన్నా కొడుకు రాజ పట్టాభిషేకం కట్టి రాజశివాసం పైన ఎప్పుడు కూర్చుండబెట్టిండు.
చల్
పిల్లవాడు బలిరే బలి చక్రవర్తి రాజు రాజదేశం ఎదుగుతున్నాడన్నా
అరే రే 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 రామ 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 రాఘవ
పరుడన్నా బలి చక్రవర్తి రాఘవ
రామ
అన్నా పిల్లడన్నా బలి చక్రవర్తి రాఘవ
రామ రాఘవ
అన్నా రాజదేశాన్ని ఎలుతున్నాడన్నా
బలి రామయ్య రామ రామ రాఘవ
చక్రవతి
రామ రామ రాఘవ.
బలిరే బలి చక్రవర్తి రాజు కన్నా తండ్రి ఒక్క రాజభట్ట అభిషేకం ఎప్పుడు కట్టిండు? ఆగో రాజ ప్రపంచం ఏలుతున్నాడు కదరా.
బలిరే బలి చక్రవర్తి
చక్రవతి రాజే చూడు, 16 ఏళ్ల వయసులో అటువంటి రాజా పదవి వెళ్తాడు చక్రవతి రాజు.
చక్రవర్తి రాజు రా.
కానీ అటువంటి ధర్మలక అటువంటి ఎవరు అక్కడ ధర్మనాయము చింతాకు ఏరేసినట్టు యాపకి ఏరేసినట్టు తల్లి పిల్లకు తగ చెప్తాడు. అయితే అటువంటి ఎవరిని అటువంటి ఎక్కడ దుఃఖ పెట్టకుండా అయితే అటువంటి ఎవరు అక్కడ ధర్మ లగ్గాలు ధర్మ పెళ్లిలు కానీ అన్నదానం వస్త్రదానం ఆవుదానం గోవుదానం చేస్తాడు. కానీ పేదవాటువంటి బీద పేదల్ని కన్న బిడ్డల మేర అటువంటి ఒక కాపాడుకుంటా రాజక దర్బారు వెళ్తాడు చక్రవతి రాజు.
అవును.
16 ఏళ్ల పిల్లగాడు. ఈ కథ ఇక్కడున్నది. ఆ గంధర్వపురి పట్టణంలో ఆ అట్లా రామోజీ కదరా తందన ఆ కమరి శివలింగు కదరా తందనా. అట్లా రామోజీ కమరి శివలింగు బావా బామారుదురు. ఓయ్ బావా నమస్తే శివలింగు.
నమస్తే రామోజీ.
రామ్ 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 రామ్.
రామ్ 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 రామ్.
బావా చూడు, ఎందుకంటే అటువంటి చక్రవతి రాజు చూడు పరిపాలన.
అరే
16 ఏళ్ల వయసు పెళ్లి కాని పిల్లగాడు తండ్రి కన్నా తండ్రి గాంధర్వరాజు గొప్ప పేరు ఏంటంటే అతని కన్నటువంటి ఒక్కడ తండ్రి అటువంటి తండ్రి కన్నటువంటి కొడుకు గొప్ప పేరు పోతాండు.
పేరు పోతాడు.
ధర్మ లగ్గాలు ధర్మ పెళ్లిలటువంటి న్యాయం న్యాయం అన్యాయం అన్యాయము యాబాకు ఏరేసినట్టు తల్లి పిల్లలకు తగ చెప్తాడు.
చింతావి చేసేట్టు తల్లి పిల్లకు
అటువంటి బీద పేదల్ని కన్న బిడ్డల మీద చూస్తాడు. కానీ అటువంటి ఇల్లు నిర్మించాడు. కానీ అటువంటి ఎవరు ఎన్నో అటువంటి పెళ్లిళ్ళు అటువంటి పేరటలు చేస్తాడు, ధర్మ లగ్గాలు చేస్తాడు.
చేస్తాడు.
ఆ చక్రవతి రాజు పరిపాలన మనకు నచ్చాది.
నచ్చాలి.
కానీ అతనికి తగ్గ ఒక్క మేలు మనము చేద్దాము.
బాలరామ
ఒక్క మేలు చేద్దాము. అతనికి తగ్గ ఒక మేలు తయారు చేద్దాం.
చూడు బాబా రామోజీ, నీ శివలింగు నీ బామ్మర్దిని నా అక్క నీకు ఇచ్చిన, కానీ చెల్లె నాకు ఇయ్యలే ఒక మాట.
అవును అయ్యలే.
కానీ బావా మనం చేస్తే ఆయన దిమాగు తిరిగిపోవాలి.
అది
ఈ లోకం లేని మేలు మనం చెయ్యాలి.
అవును కరెక్టు.
అంటే మన పుట్టు మంత్రకల్లం పూజపాలు లేని వాళ్ళం మనం.
అవును అవును
అంటే అట్లా రామోజీ కమ్మర్ శివలింగం అంటే ఊరే గద్దు అంతేనా కాదా?
రైట్ కరెక్టు.
ఆయన ఒక ఎండి ఇంత ఎండి కచ్చిళ్ళు.
ఆ రోజు అటువంటి ఇద్దరు అటువంటి ఎవరు ఈశా బ్రహ్మలు ఆ రాజు అటువంటి మేలైనటువంటి మేలు చూపిద్దాం.
అవును.
చక్రవర్తి రాజు ఎంత పేరున్నాడు, ఎంతో పేరు పోతాండు, అతనికి తగ్గటువంటి మన యొక్క శక్తి ఏందో చూపిద్దామని చెప్పి కారండడుగులకు వచ్చి అయినటువంటి ఇద్దరు బావ బామ్మర్దులు అరే ఎండి శాప చేసినారా పగడి శాప చేసే మాయ మంత్రాలతోటి వాళ్ళ మాయ మంత్రాలతోటి అటువంటి రెండు కడాయిలు తయారు చేసి ఒక ఎండి చేప పగిడి చేప కానీ అటువంటి కాళికాదేవి కమల సంగయ్య వాళ్ళింటి దేవుణ్ణి అటువంటి ఎవరు అక్కడ చేపలను నింపి రెండు శాపాల పట్టుకొని రాజు వద్ద కదుదారా రామో రామ రామ.
దైవానందన రామ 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 రామ
దండాలే చక్రవర్తి రాజావు చక్రవర్తి రాజా.
దైవానందన రామ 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 రామ.
నమస్తే చక్రవర్తి రాజా.
నమస్తే నమస్తే నమస్తే.
అయ్యా ఇక చూడు అటువంటి మా యొక్క శక్తి.
అట్లా రామంజం కమ్మరి శివలింగం
బంగారు తాంబాలు
అవును,
ఇద్దరు బావ మరుదులు కలిసి ఒక సభ కచ్చిరి గాడికి వచ్చారు. ఏమి చక్కని మేలు తెచ్చారయ్యా, ఎటువంటి మేలు?
కడాయిలో చూస్తే చూడవయ్యా కడాయిలో.
అరే నీళ్ళ మీద ఆట అలానే చేప,
బరే రామయ్య ఓ రామ రామ బరే
నీళ్ళ మీద ఆట అలానే చేప,
రామయ్య ఓ రామ రామ బరే
ఎండిలో చేప ఉన్నదా బలి,
రామయ్య ఓ రామ రామ బరే
ఆ పగటిలో చేప ఉన్నదా బలి.
రామయ్య ఓ రామ రామ బరే.
అయ్యా ఎండు చేప పగటి చేప ఇలా ఆట ఆడుతుంది చూడు.
ఏమయ్యా అట్లా రామంజం కమ్మరి శివ.